అందరికీ నమస్కారం. నేను మీ భాస్కర్, AB HELPING HANDS. ఇప్పుడు మన ఛానల్ని స్థాపించి దాదాపు ఒక నెల రోజులు అయ్యింది. ఈ ఒక నెల రోజుల్లో మన ఛానల్ ద్వారా ఏమేం చేశామో మీకు అప్డేట్స్ ఇస్తున్నాను. ఈ ఒక నెల రోజుల్లో దాదాపు 10 విలేజెస్లో దాదాపు 10 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఎస్ఆర్పురం మండలంలో. వీళ్ళకి మనము కేవలము వాళ్ళకి 2 మంత్స్ గ్రోసరీస్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు మాకు చిన్న చిన్న వాళ్ళకి ఉండే ఇతర సమస్యలను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళకి కొంతమందికి పెన్షన్ అనేది చిన్న చిన్న, I mean అందరికీ అందుతున్నటువంటి పెన్షన్ని వాళ్ళకి రావడం లేదు, కొంతమందికి ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఐడెంటిఫై చేసి మన పెద్దవారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మేము ఫినిష్ చేసిన విలేజెస్లో పాతపాలెం, మెదవాడ, బసిరెడ్డిపల్లి, తయ్యూరు, పెద్ద తయ్యూరు, వెంకటాపురం, యుఎంపురం, ఇంకా 2 విలేజెస్ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఒక టీచర్ ఇక్కడ బసిరెడ్డిపల్లిలో ఎవరైతే ఈ విధంగా బాధపడుతున్నారో, I mean అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి ఒక కుటుంబానికి ప్రతి మంత్ కూడా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకుల్ని టీచర్ గారు, గవర్నమెంట్ ఎంప్లాయీ టీచర్ గారు, పద్మావతి మేడం గారు వాళ్ళని ప్రతి నెల వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రతి వాళ్ళకి కావాల్సిందంతా ఇస్తున్నారు, ప్రతి నెల ఇస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు మేడం. ఆ తర్వాత వెంకటాపురం నిన్న ఏదైతే మనము మా పాత్రికేయులందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా నిన్న మేము ఏబీ హెల్పింగ్ హ్యాండ్స్తో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నమాట ఎస్ఆర్పురం మండలంలో, I mean Puluru cross రోడ్లో. సో అక్కడికి మన ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వ ఎమ్మెల్యే గారిని అండ్ డాక్టర్ థామస్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన కూడా మనం చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఎంకరేజ్ చేస్తూ మనం పిలుస్తూనే ఈ విధంగా వచ్చి ఈ విధంగా చలివేంద్రాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు మనం చేసే ప్రోగ్రామ్స్ కూడా రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూ చేస్తున్న టైంలో మనం ఎవరైతే ఈ అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి కుటుంబాలు ఐడెంటిఫై చేశామో అక్కడికి కొంతమంది వచ్చారనమాట. ఎందుకు వచ్చారంటే వాళ్ళకి ముఖ్యమైన సమస్య, అందరికీ వచ్చే పెన్షన్ కొంతమందికి రావడం లేదు, ఒకరి ఇద్దరికి రావడం, మిగతా అందరికీ వస్తుంది. మేము ఐడెంటిఫై చేసిన కుటుంబాల్లో ఒకరికి ఇద్దరికి రావడం లేదు అనమాట. అంటే అందరికీ అందేంత వాళ్ళకి ఆ పెన్షన్ రావడం లేదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కొత్త కొత్తవి మా దృష్టికి వస్తుంది. ఏదైతే ఇలాంటివి మా దృష్టికి వస్తున్నాయో వాటిని ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది. ఆయన కూడా నిన్న రైట్ టైంలోనే స్పందించి అప్పటికప్పటికే ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎందుకు ఈ విధంగా తక్కువ వస్తుంది పెన్షన్, వీళ్ళకి ఇంక్రిమెంట్ చేయాల్సిందిగా కోరుతున్నామని చెప్పేసి నిన్న మీటింగ్లోనే చెప్పడం జరిగింది. ఏదైతే ఈ విధంగా వచ్చి మేము పిలుస్తానే వచ్చి ఈ విధంగా ఓపెన్ చేసి మేము ఏదైతే ఇచ్చామో రిపోర్టు 10 కుటుంబాలకు సంబంధించిన రిపోర్ట్ ఇచ్చామో, ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయన కూడా మనకి ఇంకేదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా ఎక్కడైనా మనకు తెలియకుండా ఏదైనా తప్పులు జరుగుతుంటే కూడా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నామని చెప్పారు నిన్న. అదేవిధంగా ముఖ్యంగా మేము ఎప్పుడైతే ఈ విధంగా ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నామో దాన్ని ఎంకరేజ్ చేసి మేము పిలుస్తానే వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి. అండ్ ఫ్యూచర్లో కూడా మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి మా ఏబీ హెల్పింగ్ హ్యాండ్స్కి. అదేవిధంగా మాకు ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేస్తే మీ దృష్టికి తీసుకొని వస్తామని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. ఆ తర్వాత మేము వచ్చేసి నెక్స్ట్ ప్రోగ్రామ్ జిరినెల్లూరు మండలంలో చేయాలనుకుంటున్నాము. ఇదే విధంగా కేవలము మనం గ్రోసరీస్ ఇచ్చేదే కాదు, I mean ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నారో కొంతమంది వాళ్ళకి కేవలము 2 మంత్స్ గ్రోసరీస్ ఇచ్చేసి గుమ్మనైపోయే విధంగా కాకుండానే వాళ్ళకి ఎవరైతే ఒకవేళ ఆ విధంగా అంగవైకల్యంతో బాధపడుతుంటే కూడా కొంతమంది చదువుకోదగ్గ పరిస్థితులు ఉంటే వాళ్ళకి సహాయం చేయడము, వాళ్ళ ఎడ్యుకేషన్ కూడా సహాయం చేయడానికి కాకుండా వాళ్ళ ఆ తర్వాత వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఏదైనా పెన్షన్ ఇలాంటివి ఏదైనా పెండింగ్ ఉన్నా కూడా కానీ రాకుండా ఉండే విధంగా ఉంటే కూడా ఈ సమస్యలన్నింటినీ కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకురావాల్సిందిగా నేను మా టీంకి, I mean మా వాలంటీర్స్గా పనిచేస్తున్నటువంటి మా తోటి విలేకరులకు అందరికీ కూడా చెప్పాను. అదేవిధంగా I mean మళ్ళీ మళ్ళీ కూడా మా విలేకరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ని ఇంత ఘన విజయంగా నేను అనుకున్న దానికంటే ఇంకా ఘనంగా, ఇంకా యాక్టివ్గా, ఇంకా డిసిప్లైన్గా చేయడం జరిగింది ఈ ఒక మంత్లో. సో ఇదే విధంగా మాకు ఇదే రెట్టింపు ఉత్సాహం ఉండాలనేసి ఇదే విధంగా ఇలాంటివి అన్ని, I mean ఇలాంటి ప్రోగ్రాము అన్ని మండలాల్లో మా కాన్స్టిట్యున్సీలో చేయాలి ఫస్ట్. సో దానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలన్నీ ఆ దేవుడు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై హింద్.